హాయ్ ఫ్రెండ్స్, ఇది మన చీరాల వెళ్ళామని చెప్పాం కదా. ఫస్ట్ డే పొంగల్లో సమర్పించాక ఇది నెక్స్ట్ డే అనమాట, సండే రోజు. ఆ రోజు మార్నింగ్ ఎర్లీగా సిక్స్ కల్లా లెగిసిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి మేము అమ్మవారికి ఆ వడపప్పు పానకం ఇవ్వడానికి వెళ్ళాము. నేను మా అత్తయ్య గారే, ఇంట్లో వాళ్ళు ఎవరూ లెగలేదు, మేము ఇద్దరమే లేచి వడపప్పు పానకం కొబ్బరి కట్టుబళ్ళు ఇచ్చి సమర్పించేసి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా ఏంటంటే అమ్మవారికి నైవేద్యం పెడతారంట, అది బయట పెడతారంట. నేను చాలా వరకు చూసింది మా సైడ్ ఏంటంటే ఇంట్లోనే పెడతారు, కానీ అక్కడ ఏంటంటే ఇలా ఆరు బయట పెడతారంట. నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చూశాను. ఆ పూజ మాత్రం నేనే చేస్తాను, మా అత్తయ్య గారు నాతోనే చేపించేశారు. రాగానే అక్కడ వినాయకుడిని పెట్టి వేపాకు పెట్టి తాంబూలం పెట్టాలి. ఆ తర్వాత పువ్వులు పెట్టేశాను. పెట్టేసి విసరాకు మీద బెల్లం పరమాన్నం అనమాట, బెల్లం బువ్వ అంటారు. అది మా అత్తయ్య గారే చేశారు, నేను చేయలేదు. చేసి పెట్టేశాను. పెట్టేసి అసలు ఏంటంటే ఆ రోజు కోడిని కోస్తారంట, అక్కడ అందరూ కోడిని కోస్తారు. కానీ ఏంటంటే మేము మా అత్తయ్య గారు వాళ్ళకి ఆనవాయితీ లేదంట కోడిని కోయడం. సో అందుకని మేము కోడిని కొయ్యలేదు. కోడిని కొయ్యకుండా జస్ట్ అలా బయట నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకొని మామూలుగా తెచ్చేసుకున్నాం అనమాట. చికెను ఫ్రా మటను రొయ్యలు తెచ్చేసుకున్నాం. మొత్తం మా అత్తయ్య గారు నాతోనే చేయించారు పూజ అంతా. అలవాటు అయిపోద్దని అలవాటు అవుద్దని చేపిస్తున్నారు నాతో. ఇంకా అలా పెట్టేసి కొబ్బరికాయ అది కొట్టేసాను. కొట్టేసి ధూపం వేయమన్నారు, ధూపం వేస్తున్నాను. ఇంకేంటంటే అందరూ స్నానాలు కూడా అందరివి అయిపోయినాయి. అప్పుడు టైము పది ఎంతో అయింది, అందరు స్నానాలు అయిపోయినాయి. ఇంకా లైన్గా ఒక్కొక్కరు వచ్చి దండాలు పెట్టేసుకుంటున్నారు. ఇంకా లాస్ట్లో హారతి కూడా ఇచ్చేసాను. నేను మొత్తం పూజ అంతా నేనే చేసేసాను ఆ రోజు. ఇంక పూజ అయిందా ఇంక మా అత్తయ్య గారు వచ్చి ఇంక అందరూ ఒకరు ఒకరు వచ్చి దండం పెట్టుకుంటున్నారు. మేము వెళ్ళింది ఏంటంటే దీని గురించే. ఆ రెండు రోజులు ఇదే సరిపోయింది మాకు. ఒకరోజు అమ్మవారికి పొంగల్ సమర్పించాము, ఆ తర్వాత రోజేమో ఇలా అమ్మవారికి నైవేద్యం. ఇంకా మా అబ్బాయి మా అబ్బాయి పూజ అంటే ఎంత ఇష్టమో ముందుంటాడు. ఇది మా ఆయన గారు. ఇంక లైన్గా ఒకరు ఒకరు వచ్చి అందరూ ధూపం వేసేసి దండం పెట్టేస్తున్నారు అనమాట. నెక్స్ట్ వీడియో స్టార్టింగ్లో నేను కుడి చేత్తోనే పూజ చేశానండి, మళ్ళీ కామెంట్ పెట్టద్దు. నేను కుడి చేత్తోనే చేసా. సెల్ఫీ స్టిక్ పెట్టాను కదా, దానివల్ల ఏంటంటే సెల్ఫీ కెమెరా పెట్టాను, దానివల్ల ఏంటంటే ఎడం చేయిలా కనిపిస్తుంది, కానీ నేను చేసింది కుడి చేత్తోటే, ఎడం చేత్తో మాత్రం కాదు. సో ఎవరూ తప్పుగా అనుకోవద్దు, పూజ చేసింది మాత్రం నేను కుడి చేత్తోనే చేశాను.
ఇది నా రిక్వెస్ట్. అది ఒక్కొక్కరు వచ్చి అందరూ ధూపం వేసేస్తున్నారు. బయట కదా ఫుల్ గాలి వేసేస్తుంది అనమాట. ఇంక చాలా ఉంది ఎందుకులే అని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసి చూపించేస్తున్నా. ఈ రెండు రోజులు ఏం చేశాను అక్కడ అని చెప్పి అలా చూపించేస్తున్నా. ఇంకా లైన్గా అందరూ వచ్చేసి దండాలు పెట్టేసుకున్నారు. ఇంకా లాస్ట్లో మా డాడీ వస్తారు. మా డాడీ వచ్చిన తర్వాత దండం పెట్టేసుకుంటే అయిపోయింది. అదే ఆ రోజు మేము ఇంకా ఆ రోజు నైట్ వంట అన్నీ చేసేసుకొని నైట్ మేము బయలుదేరిపోయాం. రాజమండ్రి వచ్చేసాం మండే మార్నింగ్ కల్లా. మళ్ళీ ఎవరికి వాళ్ళే జాబుల్లో జాయిన్ అయిపోయాం అనమాట మేము. అది అందుకే నేను చీరాల వెళ్ళింది ఏంటంటే దా ఆ విషయం మీద వెళ్ళాను. ఇప్పుడు నా ఫేస్ రివీల్ చేస్తాను అనమాట, చూడండి. ఇదే నా ఫేస్. Bye friends.